వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా.
స్వామినాథన్ కమిషన్ వర్ధిల్లాలి. AIKMS, అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం. నూతన జాతీయ వ్యవసాయ విధానం రద్దు చేయాలి. నూతన జాతీయ వ్యవసాయ విధానమును, నూతన జాతీయ వ్యవసాయ విధానమును వర్ధిల్లాలి. అఖిల భారత రైతు కూలీ సంఘం.
Mobile phone number
అన్నా 70 32
70 34
32
32 32 38 38.
32 38 46.
46 15.
దగ్గర రావాలా?
మిత్రులారా, మన అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడానికి ఉన్న ఉద్దేశం ఏంటంటే, గత 2 సంవత్సరాల క్రితము మోడీ ప్రభుత్వము 13 నెలలుగా పోరాటం చేసినటువంటి రైతాంగ ఉద్యమ నాయకులకు హామీ ఇచ్చింది. 3 నల్ల చట్టాలను రద్దు చేస్తానని, కనీస మద్దతు చేస్తానని, తర్వాత రైతుల మీద అక్రమ కేసులు ఎత్తివేస్తానని, అలాగే జైల్లో ఉన్నటువంటి రైతులను కూడా విడుదల చేస్తామని ప్రకటించింది. కానీ ఏదొక్కటి ఇప్పటి వరకు అమలు చేయలేదు. దీనికి నిరసనగా ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ కమిటీ కార్యక్రమం చేయాలని పిలిపించింది. ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటూ ఇప్పుడు ఐఎఫ్టి జిల్లా నాయకులు కామ్రేడ్ దయాకర్ మాట్లాడుతున్నా కోరుతున్నాను.
మిత్రులారా, ప్రజలారా, ఈరోజు రైతాంగ విషయానికి వచ్చినప్పుడు మరి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి కూడా రైతాంగానికి సంబంధించినటువంటి హక్కుల్ని హరించజేస్తాని కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే గత 700 సంవత్సర కాలం పోరాటం చేసి 750 మంది రైతులు చనిపోయిన తర్వాత ఆ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకున్నది. కానీ అది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి కాపాడుతున్నది. దాన్ని ఏ టైంలో అయినా కానీ బయటికి తీసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అగాధంలో ముంచేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ ప్రయత్నంలో భాగంగా ఇవాళ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కూడా దేశవ్యాప్తంగా మరి మోడీ అనుసరిస్తున్నటువంటి కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు పోరాటం చేయాల్సిన అవసరం ఉందని, ఆ పోరాటంలో భాగంగానే ఈ రోజు పిలుపులో భాగంగా ఇవాళ ఈ చిన్న ప్రదర్శనను మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి రైతాంగం, ప్రజలు గమనించి వారి విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తుంది.
ఢిల్లీ
సరిహద్దుని బేస్ క్యాంపులుగా ఏర్పాటు చేసుకొని పోరాటాలు చేస్తున్నటువంటి భారత రైతాంగం మరొక స్వతంత్ర పోరాటానికి పిలుపునివ్వడం అనేది జరిగింది. ఈ 3 సంవత్సరాల కాలంలో మూడో దశ అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం నూతన వ్యవసాయ చట్టాల పేరుతోటి వ్యవసాయ రంగాన్ని తీవ్ర సంక్షోభంలోకి కూరుకుపోయే విధంగా కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం పనిచేస్తూ రైతుల్ని, రైతాంగాన్ని మొత్తం కూడా నట్టేట ముంచుతున్నటువంటి సందర్భంలో తేరుకున్నటువంటి రైతాంగం మొత్తం కూడా 700 మంది అమరత్వం చెందినప్పటికీ మొక్కవోని ధైర్యంతో భారతదేశ రైతాంగ, భారతదేశ ఉద్యమానికి ఒక దిక్సూచిలాగా ఉన్నటువంటి రైతాంగ పోరాటం మనకు ఆదర్శవంతం, ఆచరణీయం కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి నూతన కార్పొరేటీకరణ వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, నూతన వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పేసి, అందుకు ఈ రైతాంగ ఉద్యమాలే నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.